ఏదో ఒక మతానికి అనుగుణంగా ఉన్నాయి అని ఎక్కువ భాగం హిందూస్ వీళ్ళు మా హిందువులే అని అనుకునేవారు. అట్లానే భౌతికవాదులైనటువంటి బుద్ధిస్టులు వీళ్ళు బుద్ధిస్టులు అని అనుకునేవారు, క్రిస్టియన్లు వీళ్ళు క్రిస్టియన్ అనుకునేవారు, ముస్లింలు ముస్లిం అనుకునేవారు. ఇట్లా వాళ్ళ యొక్క ప్రభావాలు ఈ గిరిజన తెగల మీద పట్టి వీళ్ళ సొంత అస్తిత్వం ఉనికిలో లేకుండా పోయింది. సో ఆ కారణంగా అరవై ఒకటి దాకా జరిగినటువంటి ఈ ప్రత్యేక సెన్సెస్లో ఈ అదర్ రిలీజియస్ సిచ్యువేషన్స్ అనేటువంటి కాలంలో మనల్ని నమోదు చేయడం వల్ల మనం నిర్దిష్టమైనటువంటి మన లెక్క ఇది ఆల్రెడీ జనరల్ సెన్సెస్లో కాకుండా ఇతర డిపార్ట్మెంట్ వైజ్గా జరిగినటువంటి సెన్సెస్లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తే పుస్తకాలన్నింటిలో కూడా రెండు వేల పదకొండులో జరిగినటువంటి సెన్సెస్ లెక్కలే ఉన్నాయి. రెండు వేల పదకొండులో ten point four five crores ఉన్నారని చెప్పేసి లెక్క ఉంది. ఆ ten point four five crores అంటే సుమారుగా జనాభాలో ఎనిమిది పాయింట్ ఆరు శాతం. ఇక ఈ కాలంలో జైన్లు లెక్కేశారనుకోండి, మనం మొత్తం పది కోట్ల మంది ఉంటే జైన్లు మూడు కోట్లే ఉన్నారు, పార్సీలు రెండున్నర కోట్లే ఉన్నారు, బుద్ధిస్టు కోటే ఉన్నారు, హిందువులు మాత్రమే నైంటీ త్రీ పర్సెంట్ ఉన్నారు మొత్తం జనాభా. సో ఈ రకంగా అంటే ప్రజల యొక్క మత విశ్వాసాన్ని నమోదు చేయడంలో చాలా తేడాలు వచ్చి వాస్తవం ఏమిటి అనేటువంటిది రిఫ్లెక్ట్ కాకుండా పోయింది. అందుకోసం ఇప్పుడు పూర్వంలాగా ఇప్పుడు ఆ శాసనసభ తీర్మానం ఏంటంటే మళ్ళీ పంతొమ్మిది వందల అరవై ఒకటి సెన్సెస్లో చేసినట్టుగా మా రాష్ట్రంలో గిరిజన తెగల్ని సర్నా అని చేయాలా అని అంటున్నారు. ఈ సర్నా అనేది ఒక సుమారుగా ఏడెనిమిది తెగల యొక్క ప్రార్థనా పద్ధతి. అది కూడా దానికి ఏం గుళ్ళు ఉండవు, విగ్రహాలు ఉండవు. వాళ్ళు కూడా ఈ ప్రకృతి ధర్మాలనే పూజించే వాళ్ళే, జంతువులు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా ఇప్పుడు విశాఖపట్నం, విజయనగరం, తూర్పుగోదావరి, గోదావరి అవతల ఉండే వాటిలో ఉన్నారనుకోండి, అక్కడ కూడా జంతు ఆరాధన ఎక్కువగా ఉంటుంది. జంతువుల్ని వాళ్ళ ఇంటి పేర్లు కూడా ఎట్లా ఉంటాయి, ఇల్లు, ఇల్లు అంటే పులి అని వాళ్ళ దాంట్లో. సో పులి, మేక ఈ రెండు కూడా ప్రకృతిలో రెండు వర్గాలకి రెండు భావాలకి ప్రతి ప్రతినిధులుగా ఉంటారు. సో అట్లా వాళ్ళు ఆ ప్రకృతి ఆరాధకులు దాన్ని చేయడం. ఇప్పుడు మీకు నేను పాఠం చెప్పేటప్పుడు కూడా చెప్తాను, మన దగ్గర నాయకుడు ఉన్నారు. నాయకుడికి దేవుడు ఎవరు?
ఎవరు లేరు. నాయకపోళ్ళ దేవుడు కొండలు, హిల్స్. భద్రాచలంలో కొర్రాజుల గుట్ట అని చెప్పేసి ఒక గుట్ట ఉండేది. అక్కడ సంవత్సరానికి ఒకసారి నాయకపోడు తెగ వాళ్ళు జాతర చేస్తారు. ఇట్లా కొండల్ని గుట్టల్ని పూజించేవాళ్ళు కోందులు, కొటియాలు, పోర్జాలు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ కొండల్ని పూజించేవాళ్ళు. అట్లా పూజించడం వాళ్ళకి ఎప్పటి నుంచో వచ్చింది, ఇప్పటిది ఇప్పటిది కాదు. సో ఆ కారణంగా వాళ్ళని, వాళ్ళ ప్రార్థనా పద్ధతిని గుర్తించడం, వాళ్ళ విశ్వాసాన్ని గౌరవించడం అనేటువంటిది మన రాజ్యాంగం ప్రకారంగా చేయాలి. సో అందుచేత ఏంటంటే వీళ్ళని పూర్తిగా వదిలేసి వాళ్ళ యొక్క అస్తిత్వాలను, వాళ్ళ యొక్క భాషని, వాళ్ళ యొక్క సంస్కృతిని ఇవన్నీ కూడా పోయి ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి లంబాడా తెగ ఉందనుకోండి, వాళ్ళ డ్రెస్సు ప్రత్యేకంగా ఉంటుంది. ఇతర తెగ హిల్ తెగల్లో, హిల్ ట్రైబ్స్లో కూడా అట్లాంటి ఆహార్యపు అలవాట్లు ఉన్నాయి. కానీ సమాజ గమనంలో అవన్నీ పోయి అనుకరణ, వేరే వాటిని మనం అనుకరించడం అనేటువంటి వచ్చింది. మన సంస్కృతిలో ఉన్నటువంటి పెళ్లి పద్ధతులు చూశారనుకోండి, మన పెళ్లి పద్ధతిలో పూజారి అనేటువంటి వాడు బయట నుంచి రాడు. ఏ తెగకి ఆ తెగ, ఏ ఆవాసానికి ఆ ఆవాసానికి ఈ పెళ్లి కార్యక్రమం నిర్వహించేటువంటి ఒక పూజారి ఉంటాడు. కొన్ని తెగల్లో తెగ తెగ మొత్తంగా అదే వృత్తిలో ఉంటుంది. కానీ ఏ వృత్తి కూడా ఈ రోజున అది కుటుంబ పోషణకి సరిపోయేటువంటి ఆదాయం ఇవ్వదు. అందువలన దాన్ని పట్టుకొని వేలాడరు, ఇంకో వృత్తిలోకి మారిపోతారు. బ్రతకాలి కదా, ఆకలి తీర్చుకోవాలి కదా, అందుకోసం. సో ఈ రకంగా మన ఇప్పుడు మన డిమాండ్ అక్కడ కాలం కేటాయించాలన్నారు. కాలం అంటే టైం అని అర్థం వస్తుంది, అంతే కదా. ఈ కాలం ఆ కాలం కాదు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఎన్ని తెగలు ఉన్నాయి? ముప్పై మూడు తెగలు ఉన్నాయి. అంతే, ముప్పై మూడు ఉన్నాయి కదా. ఆ ముప్పై మూడుని ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా ముప్పై మూడు. ముప్పై మూడోది ఏమిటి, ఒకటోది ఏమిటి? మీరు ఎప్పుడైనా లిస్ట్ చూసారా? ఒకటోది ఏమిటి? ఏ అందే, అందనే తెగ, చాలా చిన్న తెగ, అవును కదా. ఇంగ్లీష్ లెటర్స్ ప్రకారంగా దాన్ని తయారు చేసింది. అట్లా ఇప్పుడు కోయ అనేది పద్దెనిమిదో నెంబర్లో ఉంటుంది.
దీన్ని దీన్ని ఏమంటాం? వరుసన పైనుంచి కిందకి రాస్తే, ఒక ఒక పట్టికలో రాస్తే దాన్ని కాలం అంటారు ఇంగ్లీష్లో. సిఓ ఎల్ఎంఎన్, సిఓఎల్ఎంఎన్, దాన్ని కాలం అని పలకాల. సో అది ఆ కాలం. సో ఇప్పుడు సెన్సస్ దాంట్లో దాదాపుగా ఇరవై ఆరు కాలమ్స్ ఉంటాయి. సెన్సస్ మీ ఇంటికి వచ్చి రేపు ఇరవై ఏడులో చేసే సెన్సస్, ఆ ఇరవై ఆరులో మతం కాలంలో ఇవి ఉన్నాయి. ఈ ఏడోది ఏముంది? ఓఆర్పి అని ఉంది, అదర్ రిలీజియస్ పెర్సువేషన్స్ అని ఉంది. ఇప్పుడు మనం కోరేది ఏంటంటే మమ్మల్ని దాంట్లో కలపొద్దు, విడిగా చెయ్యండి. విడిగా చేసినప్పుడు ఏం పేరు పెట్టాలనేది వస్తుంది. ఎందుకంటే కొన్ని తెగల ధర్మాల ప్రకారంగా కొన్ని తెగల్ని గతంలో తీసున్నారు. ఇప్పుడు సర్నా అట్లాంటిదే ఆ ప్రాంతంలో, మన ప్రాంతంలో కూడా అట్లాంటివి గతంలో చేస్తున్నారు. మీరు మన హైమన్ డాఫ్ట్ చదివితే, హైమన్ డాఫ్ట్ యొక్క పుస్తకం వచ్చిందే అస్తిత్వం కోసం పోరాటం, మనుగడ కోసం పోరాటం పుస్తకం చిన్నది. ఆ మనుగడ కోసం పోరాటం హెచ్బిటి వాళ్ళు వేశారు. దాంట్లో మన తెగల్లో ఉండేటువంటి వివిధ సాంస్కృతిక విధానాలు వీటన్ని కూడా దాంట్లో ప్రస్తావన చేయబడతాయి, ప్రస్తావన చేస్తారు. ఈ తెగల మధ్య కూడా అందరూ ఒకరిని అనుసరించే వాళ్ళు ఉండరు. దాంట్లో కూడా విభేదాలు, భిన్నాభిప్రాయాలు. ఇది పూజ, కొండల్ని కొలిచే వాళ్ళకి, చెట్లను కొలిచే వాళ్ళకి, జంతువులు కొలిచే వాళ్ళకి మధ్య కొన్ని అంతరాలు అనేటువంటివి ఉన్నాయి. అవే అస్తిత్వాలు. కాబట్టి ఆ అంతరాలు అవి కలహించుకునేవి కాదు. కానీ ఈ రకమైనటువంటి సెన్సస్లో ఏం జరుగుతూ ఉందంటే కలహించుకునేటువంటి వాతావరణం ఇప్పుడు వచ్చేసింది. ఇప్పుడు మీరు బీహార్లో చూస్తున్నారు కదా, ఎలక్షన్ రోలు రివైవ్ అని చెప్పేసి రేపు నవంబర్లో ఇప్పుడు ఎలక్షన్ ఉన్నాయి రాష్ట్రంలో, అందుకోసం రివైజ్ చేస్తారు కదా ఎన్నికల ముందు ఓటర్ లిస్టుని. అట్లా రివైజ్ చేసే సందర్భంగా చచ్చిపోయిన వాళ్ళు తీసేయచ్చు, డెత్ సర్టిఫికేట్ ఆధారం. కొత్త వాళ్ళు నమోదు చేయాలంటే ఇప్పటిదాకా ఏమి లేదు, వాళ్ళ స్టేట్మెంటే, వాళ్ళ కుటుంబం చెప్పే సమాచారమే. ఇతను మావాడే, మా కుటుంబంలో పుట్టాడు, మా తెగవాడు, మా గ్రామం వాడు, ఇతనికి పద్దెనిమిది ఏళ్ళు నిండినాయి కాబట్టి ఆటోమేటిక్గా పౌరుడు అయిపోతాడు, లిస్టులో పేరెక్కిపోతాడు. ఇప్పుడు ఏమంటున్నారు, మీ తండ్రి యొక్క birth date of birth certificate కావాలి, అది లేకపోతే నీదైనా కావాలి. బర్త్ సర్టిఫికేట్ చూపిస్తే చేస్తాను, ఆధార్ చూపిస్తే ఆధార్ కుదరదు అంటున్నారు.
సో ఈ రకంగా అంటే ఇంటెన్షనల్గా ఎవరో కొద్ది మంది బయట వాళ్ళని లోపలికి ప్రవేశపెట్టడానికి కానీ, ఉన్న లిస్టులో చచ్చిపోయారనే పేరుతో ఇరవై లక్షల మంది చనిపోయారని చెప్పేసి ఆ రెండు వేల ఇరవై మూడులో ఒకసారి జరిగింది సెన్సెస్ ఆ రా ఆ రాష్ట్రం వరకు. ఇప్పుడు ఇరవై ఐదు, రెండేళ్లలోనే రెండు ఇరవై ఇరవై లక్షల మంది చనిపోయారు అనేటువంటిది, ఇరవై లక్షల మంది పేర్లు తీసి పక్కన పెట్టారు. ఇంకొక ఇరవై ఎనిమిది లక్షల మంది ఈ రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయారు పనుల కోసం. అది బీహార్ కదా, పేదరికం ఎక్కువ కదా, అందుకని వాళ్ళ పేర్లు తీశారు. అట్లాంటి పరిస్థితి మనకి రేపు వస్తుంది. మనల్ని విడిగా లెక్కించకపోతే ఏమవుతుందంటే దీంట్లో కలిసిపోయి ఒక పక్కనేమో సాంస్కృతికమైనటువంటి మన అస్తిత్వం మనం కోల్పోవడం, రెండో పక్కన మనకి రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి రాయితీలు ఏవైతున్నాయో, ఇప్పుడు ఉదాహరణకి సబ్ ప్లాన్ లేదు, కొట్టేశారు, ప్లాన్ కొట్టేశారు, సబ్ ప్లాన్ కొట్టేశారు. దాని ప్రకారంగా ఇప్పుడున్న చట్టాలు ఏం చెబుతున్నాయి? వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళకి కేటాయింపులు చేయాలి. అప్పుడు జనాభాను ఎట్లా లెక్కేయాలా? అందరితో కలిసి లెక్కేసింది ఉంది, విడిగా లెక్కేసింది, దీని మధ్య చాలా అంతరం ఉంది. అంటే డూప్లికేసీ అనేది ఇక్కడ రావడానికి ఎక్కువ అవకాశం ఏర్పడింది. సో అందువలన ఇప్పుడు మన మనం మన ఆదివాసీ గిరిజన సంఘం, మనం ఆల్ ఇండియాలో ఆదివాసీ అధికార రాష్ట్రీయ మంచ్ అనేటువంటి జాతీయ ప్లాట్ఫామ్లో మనం భాగస్వాములం, మనం దాన్ని ఎఫిలియేట్ అయి ఉన్నాం. సో ఆ ఆదివాసీ మరి వేదిక ఈ ఈ అంశం మీద ప్రత్యేకమైనటువంటి చర్చ చేసింది. మొన్న కలకత్తాలో జరిగినటువంటి ఎన్ఈసిలో నేను సచిన్ కూడా పాల్గొన్నాం. దాంట్లో ఒక తీర్మానం ఏంటంటే, వచ్చే రెండు వేల ఇరవై ఏడు జనాభా లెక్కల్లో గిరిజన తెగల్ని ఒక ప్రత్యేక కాలం కేటాయించి, ఒక ప్రత్యేక ఏడోదిగా ఉన్నటువంటి ఓఆర్పీని ఎనిమిదోది చేసి ఏడో కాలంగా మాకు ప్రకృతి ఆరాధకులు లేదా గిరిజన విశ్వాసకులు లేదా షెడ్యూల్ ట్రైబ్, ఇది రాజ్యాంగం గుర్తించినటువంటి పదం. ఈ ఈ షెడ్యూల్ ట్రైబ్ అనేది అందరినీ కలిపి మాట్లాడేటువంటి మాట. ఈ షెడ్యూల్ ట్రైబులు అనే గోండులు ఉంటారు, ఈ షెడ్యూల్ ట్రైబులు అనే కొలమలు ఉంటారు, ఈ షెడ్యూల్ అనే కొండరెడ్లు ఉంటారు. అందరూ దాంట్లో ఉండేటువంటి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవే షెడ్యూల్డ్ ట్రైబ్. షెడ్యూల్ అంటే ఒక జాబితా, ట్రైబ్ అంటే తెగ, తెగ జీవితం ఉన్నవాడు అని అర్థం. సో ఈ రకంగా ఇప్పుడు ప్రభుత్వం ముందు మనం రాష్ట్రపతికి మన ఆల్ ఇండియా నాయకులు దీని ఈ డిమాండ్ మీద కలిశారు.
ఇచ్చారు. ఈ రోజు మేము గవర్నర్ కూడా కలిసాం. గవర్నర్ గారికి కూడా చెప్పాం విషయం. వారు సానుకూలంగా స్పందించారు. వారు ప్రభుత్వానికి రాస్తా ఉన్నారు. సో అందువలన ఇప్పుడు ఈ సెమినార్ రూపంలో మనం ఇచ్చే ఈ సమాచారం మీరు మీ మీ గ్రామాల్లో, మీ మీ తెగల్లో మీరు దాన్ని ఒక చర్చనీయాంశం చేసి మనకి ప్రత్యేకమైనటువంటి లెక్కింపు జరగడానికి కావాల్సినటువంటి ఆ కాలం ఏర్పాటు చేయాలా. సో ఆ కాలం ఏర్పాటు చేయాలా, ప్రత్యేకంగా చేయాలా. ఇది మా అభివృద్ధి పథకాల అమల్లో ప్రభుత్వానికి కూడా తోడ్పడుతుంది లెక్క. ఇప్పుడు చేస్తున్నటువంటి లెక్కలో చాలా అవకతవకలు ఉన్నాయి, చేర్పులు తొలగింపులు ఇట్లాంటివి జరిగి ఉన్నాయి అనేటువంటి మనం ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆ కారణంగా ఈ రోజున దాన్ని పేరు ఏది పెట్టినా షెడ్యూల్డ్ తెగల ఈ పదిన్నర నుంచి ఈరోజు పన్నెండు కోట్ల దాకా ఉన్నారని అనఫీషియల్ లెక్కలు చెప్తా ఉన్నాయి. ఈ పన్నెండు కోట్ల మందిని విడిగా చేయాలి. ఒక దశలో ప్రభుత్వం ఈ డిమాండ్ ఆ శాసనసభ తీర్మానం చేసిన తర్వాత మీరు తగినంత మంది లేరు కదా అనే ప్రశ్న వచ్చింది. మేము పది కోట్లకు పైన ఉన్నారని మీ లెక్కలే చెప్తున్నాయి కదా, మరి రెండు కోట్లకి ప్రత్యేక కాలం ఇచ్చినప్పుడు పది కోట్లకి కాలం ఎందుకు ఇవ్వకూడదు? సో ఆ కారణంగా ప్రభుత్వం చెప్పేటువంటి ఈ వాదనలు ఏవైతున్నాయో అవి సరైనవి కాదు. మా డిమాండ్ చాలా సరైంది, శాస్త్రీయమైంది. నిజంగానే మా ట్రైబల్ ఐడెంటిటీని, గిరిజన అస్తిత్వాల్ని ప్రతిబింబించేలాగా ఉండాలంటే మా జనాభాని విడిగా లెక్కించడమే దానికి సరైనటువంటి శాస్త్రీయ మార్గము. అందుకని అట్లా చేయండి అని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ గురించినటువంటి దాన్ని మనం ప్రజల్లో ప్రచారం చేసి మనందరూ కూడా ఈ అభిప్రాయానికి వచ్చేలాగా, ఇది మన భాషను రక్షించుకోవడానికి, మన సంస్కృతిని రక్షించుకోవడానికి ఇదొక ఇదొక ఒక ఒక దశ, ఒక స్టెప్, ఒక అడుగు. కాబట్టి అట్లాంటి అడుగు అడుగు వేయడంలో మీరందరూ కూడా ఆలోచించి ఈ డిమాండ్స్ని సక్సెస్ చేయాలని, ఈ డిమాండ్ని ప్రచారం చేయాలని చెప్పేసి నేను కోరుతూ ఈ అవకాశానికి ధన్యవాదాలు.